సంస్కృత పదం. అందుకే నమాజ్ గురించి నమః ఆజా నమం నమేమం నవేవ నమాజా అని ఋగ్వేదంలో చెప్పబడుతుంది. నమః ఆజా, నమః ప్రణమిల్లుతున్న, ఆజా అష్ట అష్టభాగాలు అంటే నీకు శబ్ద చేస్తున్నా, ప్రణమిల్లుతున్నా, ప్రార్థన చేస్తున్నా, నీవు తప్ప ఆరాధ్యుడు లేడు. నమః ఆజా అనేది ఋగ్వేదంలోని పదం నమాజ్. సో ఈ నమాజులు స్థిరపరచాల మనం. నమాజులు స్థిరపరచాలంటే ఏం చేయాలి? అల్లాహ్ రసూల్ సల్లల్లాహు అలైహి వసల్లం చూడండి, ఎప్పుడూ కూడా ఒక జుమ్మా అనగానే బయాన్లు వింటుంటాం, చేస్తుంటాం, కానీ ఒక జుమ్మా రోజు కూడా లేటుగా వస్తున్నాం మేము. ఆ జుమ్మా నమాజ్ అయిపోయి బయటకు పోగానే టోపీలు తీసేసి జోబులో పెట్టుకుంటున్నాం. బయట వాళ్ళకు కూడా అర్థం కావడం లే, ఇతను జుమ్మా నమాజ్కి పోయేస్తున్నాడా గుడికి పోయేస్తున్నాడా అని. ఎందుకంటే ఒక ముస్లిం లాగా కనబడదామయ్యా అన్నా కానీ ఆహా అన్న నక్కుబో టోపీ ఏం చేస్తాం, అల్లా క్షమించుగాక. అందుకే మన యందు విశ్వాసం బలంగా రావాలి. సహాబాల జీవితాల్లో సహాబాలకు ఎవరన్నా అడిగితే క్యా భయ్ ఖైరియత్ క్యా అంటే సహాబాలు ఏమంటారు తెలుసా? ఏడ్చేవాళ్ళు. ఏమని? ఏం ఖైరియత్ ఉన్నాయా, ఒక నమాజులో తక్బీర్ పోయింది, ఒక నమాజులో ఒక రకాత్ అయిపోయింది, నేను ఎలా ఖైరియత్కుంటాను ఏడ్చేవాళ్ళు సహాబాలు. ఒక్క తక్బీర్ పోతే సహాబాలు మూడు రోజులు బాధపడేవారు, ఒక రకాత్ పోతే ఏడు రోజులు బాధపడేవారు సహాబాలు. నమాజ్ ఒక్క తక్బీర్ అల్లాహు అక్బర్ ఈ పోతే మూడు రోజులు చూడండి, ఏం ఖైరియత్ అయ్యా, నేనేం బాగున్నానయ్యా అని సహాబాలు ఏడ్చేవాళ్ళు. ఖైరియత్ క్యా అంటే అర్థం ఏందో తెలుసా భయ్? ఖైరియత్ క్యా భయ్ అంటే బాగున్నావా అంటే దీనిలో బాగున్నావా అని, నమాజులు స్థిరపరుస్తున్నావా, ప్రవక్త యొక్క మార్గంలో నడుస్తున్నావా, సహాబాల జీవితాల్లో అలవాటు చేసుకుంటున్నావా, ఇది ఖైరియత్ అంటే. మన నమాజులకు కూడా రాము. ఖైరియత్ క్యా అంటే అల్హమ్దులిల్లా అల్హమ్దులిల్లా అని. ఖైరియత్ అంటే దీన్ మే ఖైరియత్ హై క్యా, నమాజ్ మే పాబందీ హై క్యా, ఇది కావాలి. అందుకే సహాబాలు ఏడ్చేవాళ్ళు నమాజులు కూర్చున్నప్పుడు. నమాజ్కు ఎంత వాల్యూ ఇచ్చారంటే సహాబాలు. అందుకే నమాజుల గురించి కూడా మీకు హైందవ ధర్మాల్లో కనపడుతూ ఉంటుంది తెలుసా భయ్? ఆ విషయం తెలుసా? నమాజ్ గురించి కూడా మీకు హైందవ ధర్మాల్లో కనపడుతూ ఉంటుంది. రామాంజనేయ వాక్యంలో చూడండి, తత్ప్రళయం హాతితం తద్భవతి భూషిత యదస్కంధ భుజస్కంధ అర్ధచంద్రాకార వృత్తాస్య సాష్టాంగ దండ ప్రమాణస్య యోగాతీతం అస్య.
తత్ప్రళయం హాతితం తద్భవతి భూషిత. ప్రళయ దినం వచ్చేసరికి ప్రతి ఒక్కరు ఇలా చేస్తారు. ఎలా? యదస్కంధ భుజస్కంధ, యథ భాగాన్ని భుజ భాగాన్ని జోడిస్తారు, దీన్ని ఖియామ్ అన్నారు. రెండు, అర్ధచంద్రాకార వృత్తాస్య, అర్ధచంద్రుడు ఎలా ఉన్నాడో శరీరాన్ని ఆ విధంగా వంపుతారు, దీన్ని రుకు అన్నారు. మూడు, సాష్టాంగ దండ ప్రమాణస్య, సానగ శరీరం, అష్టానగ ఎనిమిది, అంగములనగా భాగాలు, నుదురు, ముక్కు, రెండు అరచేతులు, రెండు మోకాళ్ళు, రెండు కాలిబటన వేళ్ళు, దీన్ని సజ్దా అన్నారు. నాలుగు, యోగాతీతం అశ్య, మనిషి యోగ సాధనలో కూర్చున్నప్పుడు ఎలా ఉన్నాడో ఆ విధంగా ఆసీనులు అవుతారు. ఇప్పుడు కొంతమంది అనుకుంటున్నారు సాయిబు గారిని కూర్చోబెట్టి మంత్రాలు చదువుతున్నారు లో అని చెప్పి, ఇది కూడా డౌటే, మాకేం చేయాలా? ఓ మంత్రమా కైకా పడతా హేరే మస్జిద్ మే, ఈ మంత్రమా కాదు సోదరులారా, మేము ఆ ధర్మంలో ఉన్నాం కాబట్టి, మేము ఆ రకంగా చదివాం కాబట్టి నేను ఆ రకంగా చదువుతున్నా. తప్పు అయితే క్షమించండి, అల్లా కోసం దువా చేయండి. ఎందుకంటే మెంబర్ పక్కన కూర్చొని ఏ వాక్యం తప్పు రాదు, గుర్తుపెట్టుకుని. ఎందుకంటే అల్లా సుబ్హానాహు వ తఆలా ఏదైతే పంపిస్తాడో అదే చెప్తుంటాం. ఇది కాన్ఫిడెన్స్. చెప్పే వాళ్లకు హిదాయత్ ఇవ్వాలి, వినే వాళ్ళకి హిదాయత్ ఇవ్వాలి, మరియు చెప్పేదానికంటే వినేదానికంటే ఆచరించడంలో ప్రాముఖ్యతనివ్వాలి. ఓకేనా భయ్? ఇంకా నమాజ్ మనం చాలామంది చూస్తుంటాం, నమాజ్ కా భయ్ నమాజ్ కా భయ్ అంటే వస్తా వస్తా అబ్బా మొన్ననే పెద్దమ్మాయి పెళ్లి చేసినా, పిల్లోడు అమెరికాలో చదువుతున్నాడు, వాడు రాగానే వాడికి పెళ్లి చేస్తే బాధ్యతలన్నీ తీరిపోతాయి, అబ్ జబ్ ఫ్రీ హోతాం జబ్ ఆతంలో అమీర్ సాబ్ అంటారు. అంటారా లేదా భయ్? చాలామంది అనేమాట. అంటే నీ పిల్లలు పెద్దలు చేసి వాళ్లకు ప్రయోజకుల్ని చేసి వాళ్లకు పెళ్ళిళ్ళు చేసి వాళ్లకు పిల్లలు పుట్టినాక వాళ్ళు ప్రయోజకులైన తర్వాత వాళ్ళ పిల్లలు వాళ్లకు పిల్లలు పుడితే వాళ్ళని ఎత్తుకొని ఆడిపించుకుంటూ నీకు నడవలేని పరిస్థితుల్లో చేతగాని పరిస్థితుల్లో ఇల్లు వెళ్ళమంటుంది, వల్లకాడు రమ్మంటుంది, కూతురు తిడతా ఉంది, కోడలు కొడతా ఉంది, కొడుకు కస్సు బుస్సు కస్సు బుస్సు అంటే అప్పుడు అల్లా అల్లా అని వస్తాం అల్లా ఇంటికి. ఏం భయ్, అవసాన దశలోన అల్లా ఇంటికి వచ్చేది. అల్లా ఎలాంటి ప్రార్థన ఇష్టపడతాడో తెలుసా? మరి కొంతమంది అంటారు మించ నమాజ్ మాఫా అబ్బా అబ్బా అబ్బో ఈయన ఎంత పెద్ద భక్తుడో. అల్లాహ్ రసూల్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి నమాజ్ మాఫ్ కాలే. ఇంకా ఈ మనుషులం కామ క్రోధ మోహ లోభ మదమాశ్చర్యాలనే షడ్వర్గాలను కలిగినటువంటి, అంటే కామ క్రోధ మోహ లోభ మదమాశ్చర్యార్థ భయానక లోలిత కల్లోలిత పీడిత అతులిత గాత్ర గోత్ర శౌర్య దుర్గ సహేతుకం అనే అష్టాదశ దుర్గుణాలకు నిలయమైన ఈ దేహం నమాజ్ మాఫ్ అంట. ఎవరిని నమ్మిస్తారు సార్? ఉదరం ఉదారస్య నైవేద్యతాయానాం ఇద ధర్మ అపవిత్ర. ఈ కడుపును పోషించుకోవడానికి నిజమైన ధర్మాన్ని అపవిత్రం చేస్తున్నారు.
అల్లా ఎలాంటి నమాజ్ ఇష్టపడతాడు తెలుసా? నోనూగు మీసాల నూతన యవ్వనమున కామ క్రోధ మోహ లోభ మతమశ్చర్యాలని అరిషడ్ వర్గాలను పక్కన పెట్టి అందమైన యువతి ఎదురొచ్చిన అల్లాకు భయపడి ఆమె వైపు చూడకుండా తల దించుకొని అల్లా ఇంట్లోకి వచ్చి రెండు రకాతులు నమాజ్ చేస్తాడే, ఆ నవ్వ యువకుడి నమాజ్ ఇష్టపడతాడు అల్లా. అందుకే అల్లాహ్ రసూల్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తున్నారు, ఏ నవ యువకుల ఈ నవ యువకుల గురించి నాకు ఇలా చెప్పాలనిపిస్తుంది. ఎలా? ఏ నవ యువకుడైతే మసీదు దగ్గరలో పెట్టుకుని ఇంట్లో నమాజు చేస్తాడో అలాంటి యువకుల ఇల్లు తగలబెట్టాలని ఉంది అన్నారు అల్లాహ్ రసూల్ గారు. చూడండి, నమాజ్ చేసే వాళ్ళ ఇల్లే మసీదు వదిలేసి ఇంట్లో చదివితే వాళ్ళ ఇల్లు తగలబెట్టాలని ఉంది అన్నారు అల్లాహ్ రసూల్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. మరి నమాజు చదవని వాళ్ళ ఇళ్ళ పరిస్థితి ఏంది? ఆలోచించండి భయ్. అప్పుడప్పుడు వస్తాం టైం పాస్, టైం పాస్కు నమాజ్కు వస్తే ఆ నమాజ్ అల్లాకి ఇష్టం ఉండదు. ఉంటుందా? అల్లాకి ఇష్టం ఉంటుందా? నమాజ్ అనేది పవిత్రంగా చదవాలి. ఎందుకంటే సహాబాలు అదే రకంగా నమాజ్ చేసేవాళ్ళు. వాళ్ళు నమాజులు నిలబడి ఏడ్చేవాళ్ళు, అన్నీ మర్చిపోయేవాళ్ళు, కేవలం అల్లాతో అనుసంధానం చేసుకునేవారు. అందుకే చెప్పా, ఒక తక్బీర్ పోతే మూడు రోజులు ఏడ్చేవాళ్ళు, ఒక రకాతు పోతే ఏడు రోజులు ఏడ్చేవాళ్ళు సహాబాలు. మేము వారానికి ఒకసారి వచ్చి అరగంట ఏడ్చిపోతాం. వారం అంటే ఒక ముసల్మాన్ వారానికి ఒకసారి చదవాలని ఉంది నమాజ్. ఇది కొత్త రూలా? నమాజులు స్థిరపరచండి, స్థిరపరచండి అంటే రోజుకు ఐదు పూటల నమాజు చేయాల్సిందే.